నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్న వారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. Pneumonia పిల్లల్లో దాదాపు 80% మంది పిల్లలు మృత్యువాత పడుతున్నారు అనడంలో ఈ న్యూమోనియా పెద్ద పాత్రే వహిస్తుంది. అంటే ఈ న్యూమోనియా దాదాపు 120 మిలియన్ పీపుల్కి ప్రతి సంవత్సరం కూడా ఈ న్యూమోనియా వ్యాధితో బాధపడుతుంటే దాదాపు 1.3 మిలియన్ ప్రపంచవ్యాప్తంగా ఈ డెత్స్ కాజెస్ అనేటువంటి జరుగుతూ ఉన్నాయి ఈ న్యూమోనియా వల్ల. అలాగే ఈరోజు మన చిన్నపిల్లల్లో న్యూమోనియా అనేటువంటిది ఎన్ని టైప్స్లో ఉంటుంది, దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అసలు న్యూమోనియా రావడానికి గల కారణాలు ఏంటి అనే విషయాల మీద డిస్కస్ చేద్దాం. ఈరోజు మన వీడియోలో నాగజ్యోతి గారు, డాక్టర్ నాగజ్యోతి గారు, పీడియాట్రిషియన్ ఫ్రమ్ మెడిస్టార్ నుంచి ఉన్నారు. నమస్కారం నాగజ్యోతి గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా చిన్నపిల్లల్లో యొక్క లెక్కల ప్రకారం మనం చూసుకుంటే, స్టాటిస్టిక్స్ అన్నీ చూసుకుంటే 80% మంది పిల్లలు, అంటే 2 years below, అంటే 2 to 5 years పిల్లల్లో ఈ మోర్టాలిటీ అనేటటువంటిది చిన్నపిల్లల్లో జరగడానికి కారణం న్యూమోనియా ఉంది. అంటే దీని తర్వాత వేరే రకాలైనటువంటి డిసీజెస్ ఉన్నాయి, పాసిబిలిటీస్ ఉన్నాయి అంటారు. అంటే ఇంత భయంకరమైనటువంటి న్యూమోనియా పిల్లల్లో ఎక్కువ శాతం పిల్లలు ఎఫెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి? అసలు ఈ యొక్క న్యూమోనియాకి ప్రివెంటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధమైనటువంటి మెజర్స్ తీసుకోవాలంటారు?
మెయిన్గా న్యూమోనియా పిల్లల్లో అనేది రెండు కారణాల వల్ల అండి. ఒకటి వైరస్, ఒకటి బ్యాక్టీరియా.
ఓకే.
సో వైరస్ వల్లన్నా రావచ్చు, బ్యాక్టీరియా వల్లన్నా రావచ్చు. ఏది వచ్చినా న్యూమోనియాలో మనకేంటంటే బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటుంది. ఫీవర్తో పాటు బ్రీతింగ్ డిఫికల్టీ ఉంది, ఫుడ్ తీసుకోవట్లేదు, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోయింది, యాక్టివిటీ డల్ అయిపోయాడు అంటే అది న్యూమోనియాగానే కన్సిడర్ చేస్తాం. మామూలుగా మనం న్యూమోనియాని ఐడెంటిఫై చేసేది మోస్ట్లీ ఎక్స్రేలో మనకు తెలిసిపోతుంది. ఎక్స్రే చేస్తే మనకు అది న్యూమోనియానా ఇంకేదన్నా కాదా అనేది తెలిసిపోతుంది. సో మనం న్యూమోనియా మెయిన్గా పిల్లల్లో రావడానికి గల కారణం ఏంటంటే ఇమ్యూనిటీ. సో వాళ్ళ కొంచెం లో ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ సిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం న్యూమోనియా ప్రివెంట్ చేయడానికి చాలా వ్యాక్సిన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు కొన్ని మమ్స్ వల్ల కూడా న్యూమోనియా వస్తుంది. సో మనం మమ్స్ కోసం MMR vaccine ఇస్తున్నాం.
ఓకే.
కొన్ని న్యూమోకోకల్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. అంటే బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ రాకుండా న్యూమోకోకల్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఈ వ్యాక్సినేషన్ వల్ల సమ్ పార్ట్ ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే.
సో ఎర్లీ మన మామూలుగా ఈ వ్యాక్సిన్స్ అనేది అప్ టు 5 years వరకు రికమెండ్ చేస్తామండి. సో మామూలుగా గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఇంజెక్షన్స్ యాడ్ చేసింది. అంటే న్యూమోనియా వ్యాక్సిన్స్ అనేది ఇంతకుముందు గవర్నమెంట్ యాడ్ చేయలేదు. రీసెంట్గా ఒక 2 years నుంచి అకార్డింగ్ టు స్కెడ్యూల్ గవర్నమెంట్ కూడా ఇచ్చేస్తుంది.
ఆ పీడియాట్రిక్ షెడ్యూల్లోనే, వ్యాక్సినేషన్ షెడ్యూల్లో వచ్చేసింది.
స్కెడ్యూల్లో కూడా, వ్యాక్సినేషన్ స్కెడ్యూల్లో కూడా న్యూమోనియా వ్యాక్సిన్ ఇచ్చేస్తుండ్రు. సో కొన్ని ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా సమ్ పార్ట్ ప్రివెంట్ చేస్తాయి న్యూమోనియాను.
ఓకే.
సో ఫ్లూ వ్యాక్సిన్ అనేది every year shot. So every year తీసుకుంటే అప్ టు 8-9 years వరకు మినిమం తీసుకుంటే ఏంటంటే సమ్వాట్ ఒక 50% ప్రివెంట్ చేయొచ్చు, లేదంటే కాంప్లికేట్ అవ్వకుండా చేయొచ్చు.
అంటే వీళ్ళకి ఆ అవగాహన ఉందంటారా? యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీ ఏదైతే పీడియాట్రిషియన్ చార్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు న్యూగా యాడ్ చేసినటువంటి ఇది, రెండోది మీరు చెప్పే దాన్ని బట్టి చూస్తే ఎవ్రీ ఇయర్ కూడా ఈ న్యూమోనియా వ్యాక్సినేషన్ తీసుకోవటం వల్ల ఈ యొక్క ఇది తగ్గించుకోవచ్చు, సివియారిటీని తగ్గించుకోవచ్చు అని అంటున్నారు. అది ఎంతమందికి తెలుసు అంటారు?
ఇది తెలియదండి. యాక్చువల్గా టౌన్స్, డిస్ట్రిక్ట్స్, హెడ్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం ఫ్లూ వ్యాక్సిన్ ఐడియా ఉంటుంది. సో మనం విలేజెస్, పిహెచ్సిలో కానీ సబ్ సెంటర్ లెవెల్లో కానీ వాళ్ళ పేరెంట్స్కి అంత న్యూమోనియానే తెలియదు, ఇంకా ఫ్లూ షాట్ వరకు అంటే కూడా తెలియదు.
ఫ్లూ షాట్ అనేది తెలియదు. అంటే వీళ్ళకి ఎందుకు ఆ పిల్లలు ఈ యొక్క శ్వాసకోశ సంబంధిత వ్యాధి న్యూమోనియా అన్న విషయాన్నే తెలియకపోతే వాళ్ళు ప్రివెన్షన్ ఎట్లా చేసుకోగలుగుతారంటారు?
అదే అంటే ప్రివెన్షన్ అంటే ఎడ్యుకేషన్. ఇప్పుడు వీళ్ళు అవేర్నెస్ మామూలు గవర్నమెంట్ కూడా పిహెచ్సిలో, సబ్ సెంటర్లో సపరేట్గా న్యూమోనియా వస్తే ఎలా ట్రీట్ చేయాలని అక్కడ ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ ట్రైనింగ్ ఇస్తుంది, how to identify అని.
ఎడ్యుకేషన్, అవేర్నెస్. ఓకే.
సో వాళ్ళ దగ్గరికి వీళ్ళు కూడా వెళ్తున్నారు. యాక్చువల్గా హౌస్ టు హౌస్ సర్వేలో కూడా వాళ్ళు చెప్తున్నారు, న్యూమోనియా వస్తుంది, ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదే ఈ వ్యాక్సినేషన్ ఇస్తాము, ఈ టైంలో వచ్చే ఛాన్సెస్ అంటే ఈ సీజన్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, సో ఇది ఉంటే ఇది న్యూమోనియా లాగా కన్సిడర్ చేయాలి, వెంటనే పీడియాట్రిషియన్ని కలవాలి అని హౌస్ టు హౌస్ సర్వేలో చాలామంది చెప్తున్నారు.
లేదు ఈ వ్యాక్సినేషన్ ఇస్తాం మేము. అంటే న్యూమోనియాకి కూడా ఈ యొక్క రైనీ సీజనే స్టార్టింగ్ అంటారా?
ఆ రైనీ సీజనే స్టార్టింగ్ అండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ పర్టికులర్గా ఈ సీజన్లో కొంచెం ఎన్విరాన్మెంటల్ సపోర్టివ్ ఉంటుంది వైరస్కి కానీ బ్యాక్టీరియాకి కానీ గ్రోత్ అవ్వడం ఫేవరబుల్ కండిషన్.
ఉంటుంది, బ్యాక్టీరియా ఫేవరబుల్ కండిషన్స్ అన్నీ ఉంటాయి.
సో ఈ సీజన్లో ఎక్కువగా న్యూమోనియా రావడానికి ఛాన్సెస్ ఈ season plus coming winter season also.
అంటే ఒక్కసారి న్యూమోనియా వైరస్ అవనివ్వండి, బ్యాక్టీరియా అవనివ్వండి, శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత సివియారిటీ లేకుండా కూడా అది అట్లాగే సర్వైవ్ అవుతూ ఉంటుందా?
అంటే 50% అంటే మనము యాంటీబయాటిక్స్ ఓరల్ సిరప్స్తో 50% రికవర్ అవుతారండి.
ఓకే.
50% మాత్రం ఈవెన్ డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈవెన్ మనం ఇప్పుడు డేటా తీసుకున్న under 5 mortality most common cause అంటే న్యూమోనియా.
అదే అంటున్నాను, దాదాపు 80% అండి.
80%.
80% ఇది ఒకే మోర్టాలిటీ అనేటువంటిది న్యూమోనియా వల్లే వస్తుంది బిలో 5 years పిల్లలకి అని చెప్తున్నారు యాక్చువల్లీ.
అదే parents lack of education about pneumonia. So దాని
అందుకని మనం ఇలాంటి Prime9 Healthలో ఈ రకమైనటువంటి ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కారణం కూడా, ఇనిషియేషన్ కూడా అదే కారణం. ఎందుకంటే చాలామంది అవగాహన లేకుండానే అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నారు అన్న కాన్సెప్ట్తోనే మేము ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ చేయడం జరిగింది. సో అలాగే న్యూమోనియా కూడా తల్లిదండ్రులు కి అవగాహన లేకపోబట్టే, అంటే ఈ యొక్క వ్యాక్సినేషన్స్ ఉన్నాయి, మార్కెట్లో వ్యాక్సినేషన్స్ ఉన్నాయి, లేకపోతే ఎవ్రీ ఇయర్ ఈ వ్యాక్సినేషన్ తీసుకోవాలి అన్న అవగాహన లేకపోతే ఏంటంటే so they are losing their lifes అండి పిల్లలు. సో అట్లాగే ఇప్పుడు మీరు ప్రివెంటివ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఒక న్యూమోనియా వచ్చినటువంటి పిల్లలకి ఎటువంటి ఆహారాన్ని ఇస్తే బాగుంటుందంటారు?
ఆహారం అంటే మామూలుగా ఈ సీజన్లో పిల్లలకి కూల్ డ్రింక్స్ కానీ, ఇంకా బ్యాక్టీరియాకి వైరస్కి ఫేవరబుల్ కండిషన్ ఇస్తున్నారు. అంటే ఎక్కువ ఏసీస్ వాడడము, జర్నీస్, లాంగ్ జర్నీస్ చేయడము, ఏసీ వేసుకొని కార్లో ఎక్కువసేపు తిరగడము, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇవన్నీ ఏంటంటే బ్యాక్టీరియాకి వైరస్కి ఫేవరబుల్గా ఉంటుంది.
ఓకే,
సో ఫేవరబుల్, సో ఈ సీజన్లో ఇవన్నీ పిల్లలకి అవాయిడ్ చేయగలిగితే కొంచెం ప్రివెంట్ చేయొచ్చండి.
ఇది న్యూమోనియా కూడా ఇది కాంటాజినియస్ అనొచ్చా మేడం?
కంటాజినియస్.
ఓకే, అంటే పిల్లలకి తొందరగా ఎఫెక్ట్ అవుతారు, పిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది
సో తొందరగా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉండే, ఏదో మనకి ఏదన్నా డయాబెటీస్ కానీ, ఇంకేదన్నా అదర్ ఇమ్యూనిటీ ఇష్యూస్ కానీ, లేకపోతే కిడ్నీ ఇష్యూస్, లంగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకైనా పిల్లల నుంచి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ. అంటే దీనికి ఇంక్యుబేషన్ పీరియడ్ యాక్చువల్గా ఎన్ని వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ చూసుకుంటే సమ్ పర్టికులర్ ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది కదా. సో ఈ న్యూమోనియాకి ఇంక్యుబేషన్ పీరియడ్ ఎన్ని రోజులు ఉంటుంది అప్రాక్స్?
అంటే వేరీ ఉంటుందండి. Up to 3 to 5 days, 5 to 7 days వరకు ఉంటుంది. వైరస్ అయితే ఇంక్యుబేషన్ పీరియడ్ కొంచెం తక్కువ ఉంటుంది, బ్యాక్టీరియాకి ఇంక్యుబేషన్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది,
ఎక్కువ. సో అంటే ఈ పీరియడ్లోనే స్ప్రెడ్ అవడానికి ఛాన్సెస్ ఉంది.
ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం ఏంటంటే ఒకరికి వస్తే ఇంకొకరికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒక కిడ్కి వస్తే ఇంకో కిడ్, ఎందుకంటే పక్క పక్కనే ఉండడం, ఒకరు తీసుకున్న గాలి ఒకరు వదిలేయడం, తీసుకొని వాళ్ళు తీసుకోవడం, సో దీనివల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో మనకి ఇప్పుడు ఈ న్యూమోనియా వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి, మోర్టాలిటీ ఎక్కువ ఉంది. అట్లాగే ప్రివెంటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మీరు చూస్తే వ్యాక్సినేషన్, ఇయర్లీ ఇచ్చే వ్యాక్సినేషను అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల ఈ యొక్క వ్యాక్సినేషన్ ఇవ్వట్లేదు అని తేట తెల్లమైపోయింది. అలాగే ఒకవేళ న్యూమోనియా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనడానికి ప్రివెంటివ్ హెల్త్ చెక్స్ ఏం లేవు మనకి, వచ్చిన తర్వాతే చూడాల్సిందే.
వచ్చిందంటే కాఫ్ వస్తుంది, ఫీవర్ వస్తుంది అంటే పేరెంట్స్ అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అటాక్ అయింది, సంథింగ్ ఏదో రాంగ్ ఉంది అని చెప్పి పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
అటాక్ అయ్యింది సంథింగ్, ఓకే,
సో అది నిమోనియానా లేకపోతే సమ్ నార్మల్ వైరల్ ఫీవరా. సో కాఫ్ను బట్టి కూడా పేరెంట్స్ ఐడెంటిఫై చేసి ఎర్లీగా అప్రోచ్ అవుతే ఈ వెంటిలేటర్ కానీ కాంప్లికేషన్స్ కానీ రాకుండా చూసుకోవచ్చు.
అంటే ఒక స్కూల్లో పిల్లలు ఉన్నారు అని అంటే దాదాపు అక్కడ ఉండేటటువంటి 100 మంది పిల్లలతో పాటు చదువుకుంటారు కాబట్టి ఇటువంటివి కామన్గా వస్తూ ఉంటాయి. అలా అని మనకి ఎవరైనా ఎఫెక్ట్ అయిపోయి పీపుల్ మన పిల్లలు కూడా పక్కన ఉన్నారు అంటే ఇక్కడ ఇమ్యూనిటీ సిస్టమ్ is matter. అంటే మన పిల్లలకి ఇమ్యూనిటీ అనేటటువంటిది 100% కనుక ఉండగలిగితే ఆటోమేటిక్గా ఆ యొక్క ఇమ్యూనిటీ ఈ యొక్క న్యూమోనియా అనేటటువంటిది బారిన పడకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ప్రివెంట్ చేయవచ్చు.
అంటే దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ఇమ్యూనిటీ సిస్టమ్ని ఎన్హాన్స్ చేసుకునేటటువంటి ఆహార పదార్థాలు మాత్రమే ఇవ్వాలి పిల్లలకి. అలాగే ఈ యొక్క న్యూమోనియాని అరికట్టేటటువంటి వ్యాక్సినేషన్స్, మార్కెట్లో అవైలబిలిటీ ఉన్న వ్యాక్సినేషన్స్ ఇయర్లీ ఇవ్వాల్సినవి ఏమన్నా ఉన్నాయో పీడియాట్రిషన్ని కంటిన్యూస్గా. అంటే సహజంగా పిల్లల్ని ఏం చేస్తారంటే 5 సంవత్సరాల వరకు పిల్లలుగా పరిగణిస్తాం, 5 సంవత్సరాల తర్వాత పెద్దవాళ్ళు అనుకుంటాం. కాకపోతే ఈ యొక్క మోర్టాలిటీ, న్యూమోనియా మోర్టాలిటీ అనేటువంటిది అప్ టు 80 years వరకు ఉండొచ్చు.
ఉండొచ్చు.
కాబట్టి వాళ్ళని మనం కంపల్సరీ ఈ అంటే పీడియాట్రిషియన్కి ఏ ఇయర్ వరకు తీసుకురావచ్చు అంటారు పిల్లల్ని యాక్చువల్గా చెప్పాలంటే?
యాక్చువల్గా 15 years వరకు చూస్తామండి, 15 years. కానీ న్యూమోనియా ఎందుకు ఎంత మార్టాలిటీ అందంటే lack of education in parents.
Parents.
ఎందుకు అంటే చాలామంది లేట్గా తీసుకొచ్చేస్తారు.
ఓకే.
అంత అంటే లంగ్స్ అంతా డ్యామేజ్ అయిపోయి ఫుల్ బ్యాక్టీరియా వైరస్ స్ప్రెడ్ అయిన తర్వాత మన దగ్గర తీసుకొచ్చి ఆక్సిజన్ స్టార్ట్ చేసి వెంటిలేటర్ స్టార్ట్ చేసే అంత టైం తీసుకొస్తే సర్వైవల్ కూడా తక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు వాళ్ళకి పేరెంట్స్కి ఏంటంటే వాడు బ్రీతింగ్ ఇష్యూ వచ్చిందంటే కోల్డ్ వల్ల వచ్చిందేమో, వాళ్ళ సొంత వైద్యం చేస్తూ ఉంటారు.
ఆ సొంత వైద్యం చేస్తారు,
సో వాళ్ళకి అవగాహన లేకుండా ఫీవర్ ఉంది క్రోసిన్ వేద్దాము, లేకపోతే వాళ్ళు కాఫ్ వస్తుంది ఏదో కాఫ్ సిరప్ తీసుకొచ్చేద్దాము అంటే ఈ అసలు వచ్చినటువంటి ప్రాబ్లం ఏమో న్యూమోనియా వైరస్ ఉంటుంది బాడీలో, వీళ్ళు చేసేదంతా సొంత వైద్యం చేస్తూ ఉంటారు.
సొంత వైద్యం చేసుకొని లేట్గా తీసుకొస్తారు.
సో అవును,
సో మన దగ్గరికి వచ్చేటప్పటికి కూడా మనకి ఆల్రెడీ 50% డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అవుతుంది,
సో మామూలుగా అందుకని ఈ ఏజ్ అంటే like middle class, poor socio economic status ఉన్న పిల్లలే ఎక్కువ అఫెక్ట్ అవుతారు.
ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఒక్కసారి న్యూమోనియా వచ్చిన పిల్లవాళ్ళు హాస్పిటల్కి వచ్చిన తర్వాత 50% డ్యామేజ్ అయిన తర్వాత మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇతనికి తర్వాత ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు? ఒకసారి న్యూమోనియా బారిన పడిన పిల్లలకి ఆఫ్టర్ ట్రీట్మెంట్ మళ్ళీ అదేమన్నా కంటిన్యూ అయ్యే సిమ్టమ్స్ ఉంటాయా, లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ 50% డ్యామేజ్ అయింది కాబట్టి ప్రొలాంగ్డ్ అంటే వయసు వచ్చినా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ ఏమన్నా ఉంటాయి?
లేదండి, రికవర్ అవుతారు. ఒక 3 to 6 monthsలో లంగ్ నార్మల్ అవ్వచ్చు.
ఓకే.
కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఆల్రెడీ ఒక ఇయర్ వచ్చింది, ఇమ్యూనిటీ తక్కువ ఉండి వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం అప్ టు 10 to 12 years వరకు కొంచెం క్లోజ్గా మానిటర్ చేయాలి. కోల్డ్, కాఫ్ రికరెంట్గా వస్తుంది, ఫీవర్ రికరెంట్గా వస్తుంది, దానివల్ల న్యూమోనియా వస్తుంది అని అంటే ఆ ఎస్పెషల్గా ఆ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పిల్లలకి వ్యాక్సిన్స్ ఇప్పియడము, రెగ్యులర్ ఫాలోఅప్స్ ఉండడం బెటర్.
అట్లాగే ఈ న్యూమోనియా చిన్నపిల్లలకే కాకుండా యాక్చువల్గా అబౌట్ 25 years వాళ్ళకు కూడా న్యూమోనియాని మనం చూస్తూ ఉంటాము. వాళ్ళలో మోర్టాలిటీ తక్కువ ఉంటుంది కంపేర్ టు చూసుకుంటే. అంటే ఎప్పుడైతే పెద్దవాళ్ళకి ఈ న్యూమోనియాకు ఉందో వాళ్ళకు కూడా వ్యాక్సినేషన్స్ అవైలబిలిటీ ఉన్నాయి కదా మార్కెట్లో.
వ్యాక్సిన్స్ అంటే వాళ్ళు ఇప్పుడు మనకు కొంతమంది ఆఫ్టర్ 55 years తర్వాత కూడా దూరం వెళ్తున్నారు, ట్రావెల్ చేస్తున్నారు, అదర్ కంట్రీస్కి వెళ్తున్నారు అంటే their own interest ఇప్పుడు ఇస్తున్నామండి ఫ్లూ వ్యాక్సిన్స్.
కానీ ఎందుకని ఈ యొక్క అడల్ట్ వ్యాక్సినేషన్ చార్ట్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు? యాక్చువల్గా ఇవాళ చిన్నపిల్లల వరకు మీరు యాజ్ ఏ పెడియాట్రిషియన్ ఒక వ్యాక్సినేషన్ చార్ట్ ఉంటుంది, అది 14-15 సంవత్సరాల వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. 15 తర్వాత 80 సంవత్సరాల వరకు ఈ యొక్క వ్యాక్సినేషన్ చార్ట్ ఎందుకు ఇనిషియేట్ చేయట్లేదు?
యాక్చువల్గా 15 years తర్వాత కొంచెము ఇమ్యూనిటీ బాగుంటుంది. సో మనకు అన్ని బాడీలో అన్ని స్ప్లీన్ కానీ లింఫ్ నోడ్స్ కానీ అన్ని లివర్ కానీ అన్నీ మెచ్యూర్ అయిపోయి ఫంక్షనింగ్ బాగుంటుంది కాబట్టి 15 to 45, 50 years వరకు న్యూమోనియా రావడం అనేది చాలా రేరు వస్తుంది.
మీరు న్యూమోనియా వస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. మన ఇమ్యూనిటీ సిస్టమ్స్ మన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అవనివ్వండి, ఫుడ్ లైఫ్ స్టైల్ అవనివ్వండి, ఫుడ్ అవనివ్వండి, అది 100%లో ఉండాల్సిన దాన్ని తీసుకొచ్చి ఇమ్యూనిటీని 20%లో సెట్ చేసేస్తున్నాం మనం. ఎందుకని? వాళ్ళకు ఉన్నటువంటి life style disorders, life style వల్ల వచ్చేటటువంటి ఇష్యూస్ వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ 20కి వచ్చేస్తుంది. అటువంటప్పుడు వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుందని మనం చెప్పలేం. బాగోదనే వాళ్ళకు కూడా అడల్ట్ వ్యాక్సినేషన్ చార్ట్స్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటారు?
అదే ఇప్పుడు గవర్నమెంట్ అయితే చేయట్లేదు. ఇప్పుడు ప్రైవేట్లో మనం చేసినా కానీ మనం 5 days course ఇస్తేనే వాళ్ళు 1-2 days తగ్గిపోగానే ఆపేస్తున్నారు. అలాంటిది మళ్ళీ నెక్స్ట్ టైం రివ్యూకి వచ్చి ఈ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం కానీ న్యూమోనియా వ్యాక్సిన్ తీసుకోవడం కానీ జరగదు.
అవగాహన లేకపోవడమే. ఇది కూడా education is very very important. అంటే అడల్ట్ వ్యాక్సినేషన్ అనేటటువంటిది ఇది ప్రివెంటివ్ కిందే తీసుకురావాలి. ఇప్పుడు ఎవరైనా సరే వ్యాధితో బాధపడదాము అని ఎవరూ అనుకోరు. సో వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ఇప్పుడు సపోజ్ ఎవరికైనా దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు కానీ కర్చీఫ్ అడ్డం పెట్టుకోవడం, దూరం వెళ్ళటము, లేకపోతే మాస్క్ పెట్టుకోవడము, ఎన్నో ప్రికాషనరీ మెజర్స్ తీస్తూ ఉంటారు. అంటే ఈ అడల్ట్ వ్యాక్సినేషన్ మీద కనుక మనం అవగాహన తీసుకొస్తేనే వాళ్ళు ప్రివెంటివ్లో పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు వస్తారు, లేకపోతే రారు.
అవును. మళ్ళీ మెయిన్ ఇంకొకటి అడల్ట్లో ఈ బ్యాక్టీరియా కూడా వైరస్ తక్కువ, వైరల్ న్యూమోనియాస్ తక్కువ ఉంటాయి కంపేర్ టు పీడియాట్రిక్. అడల్ట్లో ఎటిపికల్ ఆర్గానిజమ్స్ అని వాటి వల్ల ఎక్కువ న్యూమోనియాస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి ఆఫ్టర్ 50-55 తర్వాత. ఎందుకంటే అప్పటికి డయాబెటీస్ రావడం, ఏదో ఒక ఇమ్యూనో
రిపేర్కి సిస్టమ్
సో అప్పుడు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసం పర్టికులర్గా ఎటిపికల్ ఆర్గానిజమ్స్కి అయితే వ్యాక్సిన్స్ లేవు. సో కావాలనుకుంటే కొంతమందికి their own interest flu vaccines కానీ న్యూమోనియా వ్యాక్సిన్స్ కానీ తీసుకుంటున్నారు.
మనం చేయాలి.
ఇవ్వడం వల్ల నష్టం అయితే ఏం లేదు. సో ప్రివెంటివ్ అంతే.
ప్రివెంటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వస్తుంది. సో అంటే ఈ పిల్లల్లో ఈ యొక్క న్యూమోనియాకి బారిన పడ్డ పిల్లలు యాక్చువల్గా ఈ ఎర్లీ స్టేజ్లో కనుక మదరు బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వకపోవటం వల్ల కూడా, ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గటం వల్ల కూడా అటువంటి పిల్లలు ఈ న్యూమోనియా బారిన పడే అవకాశాలు ఎక్కువ ఉందంటారా?
రైట్, మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా బ్రెస్ట్ మిల్క్ తీసుకున్న బేబీతో కంపేర్ చేస్తే టాప్ ఫీడ్స్ అంటే ఆర్టిఫిషియల్ ఫీడ్స్ తీసుకున్న బేబీకి రిస్క్ ఎక్కువ ఉంటుంది, న్యూమోనియా రావడానికి రిస్క్ ఎక్కువ ఉంటుంది.
రిస్క్, ఎందుకంటే ఇమ్యూనిటీ సిస్టమ్
ఇమ్యూనిటీ సిస్టమ్ ఇప్పుడు మనకు ఇందులో అయితే ఇమ్యునోగ్లోబులిన్స్, బ్రెస్ట్ మిల్క్లో ఇమ్యునోగ్లోబులిన్స్ కానీ మల్టీవిటమిన్స్ కానీ కొన్ని ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్స్ కానీ ఉంటాయి. సో ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫీడ్స్లో తక్కువ ఉంటాయి. So comparative breast milk mother babies కన్నా టాప్ ఫీడ్ బేబీస్ కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది.
అంటే బ్రెస్ట్ ఫీడ్ ఎప్పటి వరకు ఇవ్వాలంటారు? అంటే ఈ ప్రివెంటివ్, ఈ యొక్క న్యూమోనియాకి ప్రివెంటివ్ మెడిసిన్ ఏదన్నా ఉంది చిన్నపిల్లలు లెస్ దాన్ 2 years అంటే మదర్ మిల్క్ is అమృతం అని అనుకోవాలి. సో కాబట్టి 2 years వరకు ఇవ్వచ్చా?
Up to 2 years according to WHO guidelines, up to 2 years.
Up to 2 years. ఎందుకంటే వీళ్ళు సేఫ్ జోన్లో పడిపోతారు. అప్ టు 2 years కనుక మదర్ కనుక బ్రెస్ట్ ఫీడ్ చేయగలిగితే రిస్క్ జోన్ నుంచి వాళ్ళు రెడ్ జోన్ నుంచి గ్రీన్ జోన్కి వచ్చేస్తారు.
Green జోన్కి వచ్చేస్తారు.
అందుకు నేను అడుగుతున్నాను. ఓకే అండి, thank you so much. So మంచి ఈ నిమోనియా మీద మంచి అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. అలా ఎవరైతే కనుక ఈ యొక్క 2 years below ఉన్న పిల్లలకు ఈ బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటం వల్ల కూడా ఈ నిమోనియాని అరికట్టవచ్చు. ఎందువలన చేతమంటే ఈ లెక్కల ప్రకారం కనుక చూసుకుంటుంటే 80% మంది పిల్లలు మొటాలిటీ అనేటటువంటిది నిమోనియాకే కారణం, నిమోనియా వల్లే జరుగుతుంది. కాబట్టి దీన్ని అరికట్టడానికి మనం చేయాల్సిందల్లా తల్లిదండ్రులుగా మన బాధ్యత అవగాహన పెంచుకోవటం, ఇమ్మీడియట్లీ పెడియాట్రిషియన్ కలవటం, అట్లాగే దానికి సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ ఇవ్వటం వల్లనే ఈ యొక్క నిమోనియాని మనం దూరంగా ఉంచగలుగుతాం. Thank you so much. Thank you so much అన్న.
Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.